అభివృద్ధి మాత్రమే ప్రాతిపదికగా సంక్షేమ పథకాల ఫలాలు మాత్రమే ప్రజలకు అందించేందుకు బీజేపీ పార్టీ పనిచేస్తోందని, రాక్షస స్వామిక ప్రభుత్వాన్ని అంతం చేసేందుకు మాత్రమే ఏపీలో జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకున్నామని రాష్ట్ర కుటుంబ సంక్షేమ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. దేశంలో ఉగ్రవాదుల పీచమణిచే ధైర్యం చేసిన ఏకైక పార్టీ బీజేపీ మాత్రమే అని అన్నారు. మోదీ పాలనలో ఏపీలో సంక్షేమ ప్రభుత్వ పాలన సాగుతుందన్నారు. బీజేపీతో పొత్తు కారణంగానే ఏపీలో కూటమి ప్రభుత్వానికి నూట అరవై ఆరు సీట్లు సాధ్యమయ్యాయని అన్నారు.
కండువాని మెడలో వేసుకుని ఇవాళ పార్టీ సిద్ధాంతాన్ని కోసం చిత్తశుద్ధితో నిబద్ధతతో పనిచేస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి తెచ్చిన కార్యకర్త సోదరులందరికీ కూడా నమస్కారం. మరీ ముఖ్యంగా ఇవాళ ఈనాటి కార్యక్రమ కర్త కర్మ క్రియ ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి కొడుకు, ఇవాళ ఈ కార్యక్రమంలో పెళ్లి కొడుకు నూతనంగా బాధ్యతలు వహిస్తున్న జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు వహిస్తున్న వెంగిడి వెంకట సుబ్బారెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కొన్ని దశాబ్దాల పాటుగా పార్టీ విస్తరణ కోసం పనిచేస్తూ ఒక సిద్ధాంత నిబద్ధతతో, చిత్తశుద్ధితో, అంకిత భావంతో పార్టీ విస్తరణ కోసం పనిచేసి ఇవాళ గతంలో సోదరుడు శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక ఆయన నుంచి నాయకత్వ లక్ష్యాలని అలవర్చుకొని ఇవాళ తనే జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఒక అనుచర సిద్ధాంతం కాకుండా సహచర సిద్ధాంతంతో పనిచేయాలని, కూటమి ధర్మాన్ని గుర్తెరిగి కూటమి ధర్మాన్ని గుర్తెరిగి కూటమిలో ఇతర పార్టీ నాయకుల్ని గౌరవిస్తూనే సహచర పార్టీ కార్యకర్తల్ని కూడా మార్గదర్శనం చేస్తూ పార్టీ విస్తరణకు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటున్నాను. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఇవాళ ఏమనుకున్నారేమో మరి చిన్న హాల్ పెట్టుకున్నారు. గతంలో ఒక దశాబ్దం క్రితం దానికి ముందు మనం మీటింగ్ జరిగితే వాస్తవమే రెండు వందల మంది మూడు వందల మంది వచ్చేవాళ్ళు. గట్టిగా ప్రయత్నం చేస్తే వెయ్యి మంది వచ్చేవాళ్ళు. కానీ ఇవాళ మూడు రోజుల క్రితం చెప్పాను నేను వస్తాను ఈ బాధ్యతల స్వీకరణ కోసమని. ఇవాళ ఆ మూడు రోజులు తక్కువ సమయంలో కూడా ఇంతమంది వస్తారైనా చిన్న హాల్ తీసుకున్నారు. బహుశా మా వెంకట సుబ్బారెడ్డికి నమ్మకం సన్నగిల్లిందేమో కానీ హాలు ఓవర్ఫ్లో అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఆ విషయంగా ఉందని అర్థం చేసుకోవాలి. ఇవాళ బీజేపీ డిఎన్ఏ ప్రత్యేకమైన డిఎన్ఏ. మనం నలభై ఐదు సంవత్సరాలు మనకి ఈనాటికి ఆరో తేదీకి, ఏప్రిల్ ఆరో తేదీకి మనం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఏప్రిల్ ఆరో తేదీకి మన పార్టీ పుట్టి నలభై ఐదు సంవత్సరాలు. ఇక్కడ బీజేపీ డిఎన్ఏ గురించి నేను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే మనం పార్టీ పెట్టిన మొదటి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతీయ జనతా పార్టీ గెలిచిన సీట్లు కేవలం రెండే రెండు. ఆనాడు ఇందిరాగాంధీ మరణం కారణంగా, సానుభూతి కారణంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మన నాయకత్వాన్ని చూసి అటల్ బిహారీ వాజ్పేయి గారిని, లాల్ కృష్ణ అద్వానీ గారిని చూసి ఎగతాళి చేసేది. హమ్ దో హమారే దో, ఆనాడు కుటుంబ నియంత్రణ పాటించేవాళ్ళు కాబట్టి హమ్ దో హమారే దో అని చెప్పి అంటే మేమిద్దరమే నాయకులు, మాకిద్దరు ఎంపీలు మాత్రమే ఉన్నారని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు. అటువంటి ఎగతాళి చేయబడిన భారతీయ జనతా పార్టీ అదే అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో, లాల్ కృష్ణ అద్వానీ గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి ఎనభై ఆరు సీట్లు, పంతొమ్మిది వందల తొంభై ఒకటికి వచ్చే నూట ఇరవై ఆరు సీట్లు, పంతొమ్మిది వందల తొంభై ఆరు వచ్చేసరికి నూట అరవై మూడు సీట్లు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి వచ్చేసరికి అధికారంలోకి వచ్చిన పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. తర్వాత తొంభై తొమ్మిదిలో కూడా మళ్ళా ఎన్డీఏని స్థాపించి ఎన్డీఏని స్థాపించి ఆనాడు తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామ్యంతో మళ్లీ అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అంత మాత్రమే కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు వరుస పెట్టి పూర్తి మెజార్టీలో అధికారంలోకి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పద్నాలుగులో మనం ఎన్డీఏ స్థాపించి అధికారంలో ఎన్నికలు పోయినప్పుడు మనకు పదిహేడు లక్షల పదిహేడు లక్షల తొంభై వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. అదే రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు గడిచేసరికి మళ్ళీ ఎన్డీఏ ఎన్నికలకి వెళ్తే ఆ ఓట్లు కాస్త ఇరవై రెండు లక్షల ఎనభై వేలకు పోయాయి. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మొన్నటి ఎన్నికల్లో కూడా మళ్ళీ డెబ్బై లక్షల ఓట్లు పెరిగి దాదాపు ఇరవై మూడు లక్షల అరవై ఇరవై మూడు కోట్ల అరవై లక్షలకు పోయాయి. పదిహేడు కోట్ల తొంభై లక్షల నుంచి ఇరవై మూడు ఇరవై రెండు కోట్ల ఎనభై లక్షల నుంచి తర్వాత ఇవాళ ఇరవై మూడు కోట్ల అరవై లక్షల మంది, అంటే దాదాపు ఓట్లు వేసిన వాళ్ళలో సగం మంది భారతీయ జనతా పార్టీకో ఎన్డీఏ కూటమి వేశారంటే ఇవాళ అర్థం చేసుకోవాల్సింది ఆనాడు అవహేళన చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎక్కడుందో కూడా అర్థం చేసుకోవాలి. చాలా మంది అంటుంటారు, ఏమయ్యా భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, అప్పుడు అవహేళన చేసినట్టే కొంతమంది మూర్ఖులు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతుంటారు. ఈ ప్రధానంగా ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ కూడా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు బీజేపీ ఎక్కడుంది, బీజేపీ ఎక్కడుందని. కుటుంబం పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు మనల్ని మాట్లాడుతుంటారు. వాళ్ళకు మాట చెప్పండి, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నుంచి, వైఎస్ఆర్ సిపి పార్టీ నుంచి, లేదా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బీజేపీ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ లో అంటే చెప్పాలా? అయ్యా మూడు సార్లు కేంద్రంలో వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా పదహైదు రాష్ట్రాల్లో బీజేపీ సొంతంగా అధికారంలో ఉంది, ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఎన్డీఏతో కలిపి అధికారంలో ఉందనే విషయాన్ని వారు చెప్పాలా? పిపికల్లాగా ఉన్న వాళ్ళు, ఎక్కడో కొన్ని ప్రాంతాలకు పరిమితమైన వాళ్ళు ఇవాళ కాశ్మీర్ దగ్గర నుంచి కన్యాకుమారి దాకా, ఈశాన్య రాష్ట్రాల నుంచి కర్ణాటక దాకా భారతీయ జనతా పార్టీ విస్తరించిందనే విషయాన్ని ఇవాళ అర్థం చేసుకోవాల్సిన విధంగా ప్రజల్లోకి మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే బీజేపీ ఎక్కడుందనంటే వాళ్ళకి మనం సమాధానం ఏం రావాలి?
బీజేపీ పదహైదు రాష్ట్రాల్లో ఇరవై సొంతంగా ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఎన్డీఏతో కలిసి అధికారంలో ఉంది. ఈ కలలో కూడా ఇంకా ఏ రాజకీయ పార్టీ ఈ దేశ చరిత్రలో ఊహించలేని విజయాన్ని అప్రతిహతంగా భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తా ఉంది. ఈ ప్రజలు, ఈ దేశ ప్రజలు మనల్ని మళ్లీ మళ్లీ ఆశీర్వదిస్తున్నారు, మన సిద్ధాంతాన్ని ఆదరిస్తున్నారు, మన నాయకత్వాన్ని సమర్థిస్తున్నారంటే మనం చేసిన పనుల కారణంగానే అధికారంలోకి వచ్చారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి ఎన్నికల్లో గెలిస్తే రెండోసారి మళ్ళీ అధికారం నిలబెట్టుకోవాలంటే తలకిందులు తపస్సు చేసే ఈ రోజుల్లో ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ప్రస్థానాన్ని చూడండి. మీరు ఒడిశా లాంటి రాష్ట్రంలోనూ, రాజస్థాన్ రాష్ట్రంలో, ఢిల్లీ లాంటి రాష్ట్రంలోనూ ఒకసారి అధికారంలోకి రావడమే కాదు, అరుణాచల్ నుంచి మణిపూర్ దగ్గర మణిపూర్ దగ్గర నుంచి, అస్సాం దగ్గర నుంచి, ఉత్తరాఖండ్ నుంచి రెండేడు సార్లు మళ్ళీ అధికారంలోకి వచ్చాము. గోవా దగ్గర నుంచి, హర్యానా దగ్గర నుంచి మూడు మూడు సార్లు అధికారంలోకి వచ్చాం. మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఐదు సార్లు అధికారంలోకి వస్తే వరుస పెట్టి గుజరాత్ లాంటి రాష్ట్రంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా ఏకైక పార్టీ ఏడు సార్లు సొంతంగా గెలిచి, ఏడు సార్లు సొంతంగా అప్రతిహతంగా గెలిచి ఇవాళ ప్రభుత్వాన్ని సాగిస్తానంటే ప్రజల నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా వాళ్ళ ఆకాంక్షలకి, మనోభావాలకి, వాళ్ళ ఆశలకి అనుగుణంగా నడుచుకుంటున్నాం కాబట్టి, ఒక అద్భుతమైన పాలన అందిస్తున్నాం కాబట్టి, ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి చేరుస్తున్నాం కాబట్టి భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏని ప్రజలు మళ్ళీ మళ్ళీ విశ్వసిస్తున్నారు, ఆదరిస్తున్నారు, తదనుగుణంగా ఆశీర్వదిస్తున్నారు అనే విషయాన్ని ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి. కమ్యూనిస్టులు మాట్లాడుతుంటారు, ఎక్కడున్నారయ్యా మీరు చైనాలో తప్ప వాళ్ళు మాట్లాడుతుంటారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నారయ్యా, ఒక శాతం ఓట్లు లీడర్. ఆంధ్రప్రదేశ్ లో మీకు వచ్చేది ఒకటి శాతం, రెండు రెండు మూడు శాతం. మిగతా రాష్ట్రాల్లో తమిళనాడు పోతే ఎవరినో ఒకరిని ఏది పరాన్న బుక్కులు అంటారు, తెలుసు కదా, పారాసైట్స్. మీరు పరాన్న బుక్కులు బీహార్ పోతే పరాన్న బుక్కు, ఊరు ఉత్తర ఉత్తరప్రదేశ్ పోతే పరాన్న బుక్కు, తమిళనాడు పోతే పరాన్న బుక్కు, కేరళ పోతే పరాన్న బుక్కు. ఏ రాష్ట్రంలో చూసినా మీరు సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితి వల్ల ఏ రాజకీయ పార్టీకి ఏది ఏదైనా అవకాశం ఉందంటే సొంతంగా అధికారంలో రాగలిగిన సత్తా కలిగిన పార్టీ ఒకే ఒక పార్టీ, అది భారతీయ జనతా పార్టీ అనే విషయం అర్థం చేసుకోవాలా. అదే సమయంలో కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఎక్కడైనా పార్టీ బలహీనంగా ఉన్న చోట సఖ్యత కలిగిన పార్టీతో, ఒక భావజాలం దగ్గర భావజాలం ఉన్న పార్టీతో, ఒక కామన్ ఎజెండాతో కేవలం అభివృద్ధి మాత్రమే ప్రాతిపదికగా, కేవలం సంక్షేమ పథకాల ఫలాలు మాత్రమే ప్రజలకు అందించడం కోసం, వారి జీవితాల్లో మార్పు తీసుకోవడం కోసమే ఒక లక్ష్యంగా ఇవాళ తెలుగుదేశం పార్టీతో కానీ జనసేన పార్టీతో కానీ ఒక రాక్షస వాళ్ళకి అంతం పలకడానికి పొత్తు పెట్టుకున్నాం. ఆ పొత్తులో భాగంగానే తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ తో ఇవాళ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. ఒక దార్శనిక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఇవాళ అద్భుతమైన పాలన అందిస్తుంటే, మరొక నాయకుడు నిజాయితీ కలిగిన నాయకుడు, నిక్కచ్చిగా ఏదైనా ప్రశ్నించగలిగిన నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ సహకారంతో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఒక అద్భుత పాలన ఈ రాష్ట్రంలో నడుస్తున్న విషయాన్ని అర్థం చేసుకోవాలి.
మొదటిసారి వచ్చాం. మొదటిసారి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి పేదకి ఇల్లు ఉండాలని చెప్పి నాలుగు కోట్ల పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ నాలుగు కోట్ల ఇళ్లకు మొదలు పెడితే వాళ్ళ మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఇల్లు పూర్తయ్యాయి. మన రాష్ట్రంలో కూడా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. అక్కా చెల్లి బయటికి వెళ్ళ బహిర్భూమికి వెళ్లాల్సి వస్తే సూర్యాస్తమం తర్వాత సూర్యోదయం వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే ఒక కుటుంబంలో ఒక పెద్దగా ఒక అన్నగా పన్నెండు కోట్ల మరుగుదొడ్లు నిర్మించి అక్క చెల్లెల ఆత్మగౌరవాన్ని మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు చేశారు. రైతుల కష్టాన్ని చూసి రైతుల కష్టాన్ని తీర్చడం కోసం పంట పెట్టుబడి తీసుకొచ్చి పిఎం కిసాన్ నిధిని తీసుకురావడం, అనేక రకాలైన కార్యక్రమాలు. కేవలం మూడు ట్రిపుల్ తలాక్ అని చెప్పేసి విడాకులు ఇచ్చే ఒక దౌర్భాగ్యకర పరిస్థితి వస్తే, దాని కారణంగా ఆ చెల్లి రోడ్డున పడే పరిస్థితి వస్తే, దాని కారణంగా ఆ పిల్లలు సరైన విద్య లేక విద్య లేక చిన్న చిన్న పనులు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆ కుటుంబాల్ని కాపాడు కోసం ట్రిపుల్ తలాక్ రద్దు చేసి మైనార్టీ వర్గాల్లోని అక్క చెల్లెల జీవితాల్లో వెలుగులు నింపిన నేత నరేంద్ర మోడీ. అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చారు. జలజీవన్ మిషన్ తీసుకొచ్చి స్వాతంత్రం పొందినప్పటి నుంచి ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని ఇరవై సంవత్సరాల పాటు పాలించిన పార్టీలకు గుర్తు లేకపోతే జలజీవన్ మిషన్ తీసుకొచ్చి అరవై సంవత్సరాలు కేవలం మూడు కోట్ల ఇరవై లక్షల ఇళ్లకు మాత్రమే కుళాయి ద్వారా పరిశుభ్రమైన సురక్షిత నీరు అందిస్తుంటే ఈ రెండు వేల పంతొమ్మిది చివరిలో ప్రారంభించిన పథకాన్ని మూడోసారి మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పదహైదు కోట్ల యాభై లక్షల ఇళ్లకి మంచి సురక్షితమైన మంచినీరు అందించి వారి ఆరోగ్య సంరక్షణ చేపట్టే బాధ్యత కూడా ఈ దేశంలో ఎన్డీఏ సారథ్యం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు తీసుకుంటారు. అంతేకాదు మిత్రులారా, అనేక సంవత్సరాలుగా ఉగ్రవాద బాంబులు దాడి, ఏ రోజు టీవీ తీసినా ఏ పేపర్ ఓపెన్ చేసినా ఆ ఊర్లో బాంబులు దాడి, ఈ ఊర్లో బాంబులు దాడి, దీంట్లో అంతమంది చనిపోయారు, దాంట్లో ఇంతమంది అయ్యారు, దీంట్లో క్షతగాత్రులయ్యారంటే పది సంవత్సరాల్లో ఒక్కడంటే ఒక్క బాంబు దాడి అని పాకిస్తాన్ కానీ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం కానీ దేశంలో చేసే ధైర్యం చేయలేకున్నారంటే ఎటువంటి సమర్థ నాయకత్వం జరిగిందో మీరు ఈ దేశంలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. పొరపాటున ఏదో నిద్రిస్తున్నప్పుడు యూరిలో కానీ లేదా బాలాకోట్లో దొంగ దెబ్బ తీస్తే ఆ దేశానికి ఆ దేశంలోకి వెళ్ళి బాలాకోట్లో కానీ యూరిలో దాడికి పాల్పడిన వాళ్ళని ముష్కరులను అంత అక్కడే అక్కడే హతం మార్చిన సమర్థ నాయకత్వం ఇవాళ ప్రపంచ నాయకత్వమే. దాని కారణంగా నరేంద్ర మోడీ గారిని ఒక విశ్వ నాయకుడిగా చూస్తాం. అటువంటి నాయకత్వం ఉంది. ఎందుకంటే ఇటువంటి పాలన అభివృద్ధి చేసి చూపించారు, కొత్త కొత్త సంక్షేమ పథకాలు తీసుకొచ్చాం. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు అనేక పథకాల గురించి చెప్పించారు. అవన్నీ చెప్పాలంటే సమయం startup India, standup India, make in India, digital India, skill India లాంటి అనేకమైన వినూత్న కార్యక్రమాలు తీసుకొచ్చి నైపుణ్య శిక్షణ పెట్టి కేవలం ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలోనే కాదు, ఉపాధి శిక్షణ, నైపుణ్య శిక్షణ పెంచడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించే ఒక అద్భుత శ్రీకారం చుట్టడం వల్ల ఇవాళ ఎక్కడో పదకొండవ స్థానంలో ఉన్న ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థల్లో ఇవాళ భారతదేశం నాలుగో స్థానానికి వెళ్ళింది. మనం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, రెండు వేల నలభై ఏడు నాటికి, రెండు వేల నాటికి ప్రధానమంత్రి గారు కాదు మన ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం మొదటి స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ ఉంటుందని. వారే నాకు ఒకరోజు చెప్పారు, ఏంటి సార్ మీరు ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని పొత్తులో మాట్లాడుతున్న సందర్భం కూడా నేను అడిగాను, ఏం సార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఎలా చూస్తున్నారు ఇప్పుడు? ఆయన అన్నారు, కేవలం ఈ దేశాన్ని ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకోవడమే కాదు, నరేంద్ర మోడీ గారి నాయకత్వ లక్షణాలు ఈ దేశం గుర్తించట్లేదు, ఈ దేశంలో చాలా మంది ఇంకా గుర్తించట్లేదు. రాబోయే రోజుల్లో అనేక దేశాల్లో భారతీయులే భారతీయులే అధికారం చెలాయించే దిశగా నరేంద్ర మోడీ గారి ప్రణాళిక ముందుకు పోతారు. ఇవాళ అనేక దేశాల్లో మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఎంపీలు అవుతున్నారు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు సెనేట్ మెంబర్లు అవుతున్నారు, అనేక ప్రధాన విభాగాలకు మన దేశానికి సంబంధించిన వాళ్ళే నాయకత్వం వహిస్తున్నారు. ఇవాళ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వాలు అంటే మన భారత సంతతికి సంబంధించిన వాళ్ళే ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు అయ్యే పరిస్థితి ఇవాళ అనేక దేశాలు. అటువంటి పరిస్థితిని అది ఇంకా దేశంలో చాలా మంది గుర్తించలేకపోతున్నారని ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అటువంటి నాయకత్వం అటువంటి నాయకత్వాన్ని అందిస్తున్నారు కాబట్టి ప్రజలు మనల్ని ఆదరిస్తున్నారు. అనేక రకాలైన కార్యక్రమాలు పెంచి గెలిచిన ప్రతిసారి ప్రజలు ఊహించని కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చారు. మూడోసారి గెలిచిన తర్వాత పోలవరాన్ని వందకు వంద శాతం నిర్మిస్తా అని చెప్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొదటి ఎన్డీఏ ప్రభుత్వం డెబ్బై రెండు శాతం నిర్మిస్తే తర్వాత పట్టించుకోలే. అంతెందుకు మన ఆయన పోలవరం గురించి ఎందుకు పట్టించుకుంటాడు? మా కడప జిల్లా వాసులకు తెలుసు, గండికోటను ఏం చేశాడో మాకు తెలుసు. ఆ గండికోటను ఏం చేశాడో పక్కన గమనుడికి తెలుసు. పది లక్షలు ఆరున్నర లక్ష ఇస్తా అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పరిహారం కింద పది లక్షలు ఇస్తా అని చెప్పి నోట్లో మట్టి కొట్టాడు. పక్క ఊరయ్యా, పక్క ఊరు పులివెందుల పక్క ఊరు, అక్కడ కూడా రైతులకు అన్యాయం చేయడం, మోసం చేయడం అన్న. అక్కడ ఏది మీ ఏరియాలో కొట్టుకుపోయింది ఏది? అన్నమయ్య ప్రాజెక్టు. వాళ్ళు ఇసుక తీయడానికి దాన్ని కొట్టుకుపోయేటట్టు చేశారు. చిత్రావతి బ్యారేజ్ గురించి పట్టించుకోలే. ఆ నుంచి నీళ్లు తీసుకెళ్లి భారతీ సిమెంట్స్ కి తీసుకెళ్తారు. నేను చూసా ఒకరోజు పోయా, ఒకరోజు వెళ్తే ఇంత ఒక మీటర్ వ్యాసంలో పైప్ వేస్తున్నారు. సర్వరాయ సాగర్లో మీటర్ వ్యాసంలో పైప్ వేస్తున్నారు. రైతులు నీళ్లు పోట్ల కానీ ఆ నీళ్లు మాత్రం డైరెక్ట్ తీసుకెళ్లి భారతీ సిమెంట్ తీసుకెళ్తారు. మేనమామ పెంచుకుంటున్న చేపల చెరువులు ఎక్కడన్నా గోదావరి జిల్లాలో చేపల చెరువులు చూసా కానీ రాయలసీమలో ముఖ్యంగా కడప జిల్లాలో చేపల చెరువులు చూడలే. రైతులకు అందాల్సిన సాగునీటిని తీసుకెళ్లి సొంతంగా చేపల చెరువులు పెట్టుకుని ఆ నీటిని కూడా మింగేసి చేపలు పెట్టుకుని చేపలు తింటిరి, నీటిని మింగి తాగితిరి. ఇటువంటి దౌర్భాగ్యకర పాలన మన రాష్ట్రంలో జరిగింది. అయితే వాటిని సరిచేస్తూ మూడవసారి ప్రజలు మీరందరూ ప్రజలందరూ కలిసి నమ్మారు నాయకత్వాన్ని. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వెళ్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని మనం చూసాం. అందుకే నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై ఆరు సీట్లు మనం గెలవడం జరిగింది. యాభై ఏడు శాతం ఓట్లు కూడా మన ఎన్నికల్లో వచ్చాయి. అయితే అంత బాధ్యత, అంత విశ్వాసంతో మనం ప్రజలు మనం గౌరవం గెలిపించినప్పుడు ఆ బాధ్యతను పూర్తి చేయాల్సిన అవసరం. అందుకని అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల కాలంలోనే, కేవలం తొమ్మిది నెలల కాలం పోలవరంకు పన్నెండున్నర వేల కోట్లు ఇచ్చిన, లేదా అమరావతి నిర్మాణం కోసం గతంలో రెండు వేల రెండున్నర వేల కోట్లు ఇవ్వడమే కాకుండా అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితో అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ఇవ్వడం జరిగిన, లేదా అమరావతి నుంచి బెంగళూరు దాకా సిక్స్ లేన్ హైవే నిర్మాణం చేస్తున్నా, లేదా ఎన్హెచ్ఏ ద్వారా ఇంకొక ప్యారల్ గా హైవే నిర్మాణం చేస్తున్నా, లేదా అమరావతి చుట్టూ నూట ఎనిమిది నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ ఇచ్చిన, ఇప్పుడు డెబ్బై మీటర్లు మాత్రమే వెడల్పుంటే చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు దాన్ని నూట నలభై మీటర్లకు పెంచారు. రాబోయే రోజుల్లో అది పూర్తయిన తర్వాత ఈ రాష్ట్ర రాష్ట్ర నిజంగా ఆర్థిక పరిస్థితి రూపు రేఖలు మారిపోతాయనే విషయాన్ని చెప్తుంది. ఇవాళ అది కాకుండా అమరావతికి అంత పెద్ద ఎత్తున గతంలో నిధులు ఇవ్వడమే కాకుండా మళ్ళీ ఇప్పుడు పదిహేను వేల కోట్లు గ్రాంట్ రూపంలో వరల్డ్ బ్యాంక్ నుంచి ఇచ్చి అప్పు మాత్రం కేంద్రమే తీర్చుకుంటూ పదిహేను వేల కోట్లు ఇవ్వడమే కాకుండా మళ్ళీ పదహారు వేల కోట్లు హడ్కో నుంచి కానీ ఇతర సంస్థల నుంచి కానీ రుణం ఇచ్చి ఇవాళ అద్భుతమైన ఒక రాజధాని నిర్మించాలనే ప్రయత్నం రాష్ట్రంలో జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఎవరు అడగకపోయినా కూడా పదిహేను పదకొండు వేల ఐదు వందల కోట్లు స్టీల్ ప్లాంట్ పునర్నిర్మాణం కోసం, ఆ పునర్వైభవం సాధించడం కోసం దానికి కూడా జరిగింది. ఒకే ఒక్క రోజు ప్రధానమంత్రి గారు వచ్చి ఒకే రోజులో రెండు లక్షల పదివేల కోట్ల పనులకి రెండు లక్షల పదివేల కోట్లకి విశాఖపట్నం నుంచి ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఎలా ఉపాధి కోరుకుంటున్నారు, ప్రజలు ఎటువంటి అభివృద్ధి జరుగుతున్నారు. ఇప్పుడే చెప్పారు హైవేల గురించి. మూడు లక్షల కోట్ల హైవేల నిర్మాణం సాగర్ బాల కింద కానీ, భారత్ పాల కానీ, లేదా ఎన్హెచ్ఏల దగ్గర నుంచి, లేదా మోటార్ నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎనభై మూడు వేల కోట్లు రైల్వేల పనులు మొదలు జరుగుతున్నాయి. చిన్న ఉదాహరణ చెప్పాలి నేను. ఎర్రగుంట నంద్యాల కొన్ని సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో నింది పివి నరసింహారావు గారు నంద్యాల ప్రాతినిధ్యం వచ్చేవారు, వైఎస్ రాజశేఖర గారు కడప ప్రాతినిధ్యం ఇచ్చేవారు. కానీ ఏనాడు కూడా ఎర్రగుంట్ల నంద్యాల రైల్వే లైన్ పూర్తి చేయాలని వాళ్ళు ఆలోచించాల. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లైన్ కావాల్సిన నిధులు మంజూరు చేసి చిన్న పనే కానీ పూర్తి చేసిన బాధ్యత. ఏం నరేంద్ర మోడీ గారు రాయలసీమ వాస లేదా అమిత్ షా గారు రాయలసీమలో ఉన్నారా? కాదు కదా. అయినా ఈ కొన్ని దశాబ్దాలుగా పరిష్కారం కాని సమస్య ఇది ఉంది. ప్రజలు దాని కారణంగా కోరుకు కోరుకుంటున్నారు, రైల్వే నిర్మాణం పూర్తి కావాలని కోరుకున్నారు కాబట్టి ఆ నిర్మాణం పూర్తయింది. కాబట్టి నా సొంత ఊరు ప్రొద్దుటూరులో నా సొంత ఊరు ప్రొద్దుటూరులో రైల్వే స్టేషన్ కూడా వచ్చింది. ఇప్పుడు మన గుంతకల్ నుంచి ఇప్పుడు నేను నిజంగా నేను దత్తతకు పోయిన నా నియోజకవర్గం ధర్మవరం, ధర్మవరానికి ఇవాళ రైల్వే డబలింగ్ పనులు చేస్తున్నారు, హైవే నిర్మాణం జరుగుతుంది, బైపాస్ రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. ప్రతి ప్రాంతాన్ని ఏ ప్రాంతం పట్ల వివక్ష చూపకుండా, అది రాయలసీమ అయినా, కోస్తాంధ్ర అయినా, ఉత్తరాంధ్ర ప్రాంతమైనా ప్రజల మనోభావాలకి వాళ్ళ వాళ్ళ అవసరాలకి ఆ ప్రాంతంలో అవసరాలకి అనుగుణంగా ఇవాళ నిధులు మంజూరు జరుగుతున్నాయి, కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి, రాష్ట్రం ముందుకు పోతుంది. అభివృద్ధి ప్రదాతగా ఈ దేశానికి మించిన నరేంద్ర మోడీ గారు, దార్శనికత కలిగిన నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు, ఏదో చేసి చూపాలనే తపన కలిగిన పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ వీరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతాం. పోతా అంటే ఏదయ్యా విమర్శిస్తున్నారు కొన్ని రోజులు అతిథులు రాష్ట్రాన్ని.